కొద్దిగా గ్యాప్ గ్యాప్.
ఓటుకు నోటు పోవాలా? జై janasena, జై janasena, గ్లాసు గుర్తుకే.
తమ్ముడు జై janasena,
జై janasena, జై janasena. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. ఓటుకి నోటు పోవాలా? ఓటుకి నోటు పోవాలా? నిరుద్యోగం పోవాలా? నిరుద్యోగం పోవాలా?
Telangana municipal elections మొదటిసారి janasena పోటీ చేస్తున్న సంగతి మీ అందరికీ తెలుసు.
అది కొంచెం దింపురా.
janasena నుంచి 336 మంది మున్సిపల్ ఎలక్షన్స్లో పోటీ చేస్తున్నారు. జన సైనికులు, వీర మహిళలు. అందులో వీర మహిళల శాతం ఎక్కువ ఉండడం నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఈరోజు నేను ఈ ఇల్లందు మున్సిపాలిటీకి రావడం జరిగింది.
కొద్దిగా కొద్దిగా దింపండి, కనబడట్లేదు, ఫేస్ కనబడట్లేదు.
ఇక్కడి నుంచి మా జన సైనికులు, వీర మహిళలు 7 పోటీ చేస్తున్నారు. బానోత్ గోపీనాథ్ గారు 3వ వార్డు నుంచి పోటీ చేస్తున్నారు. పద్మ గారు 4వ వార్డు నుంచి పోటీ చేస్తున్నారు. శ్యామల గారు 14వ వార్డు నుంచి పోటీ చేస్తున్నారు. హైమావతి గారు 15వ వార్డు నుంచి పోటీ చేస్తున్నారు. బ్రహ్మం గారు 21వ వార్డు నుంచి పోటీ చేస్తున్నారు. రావేష్ గారు 22వ వార్డు నుంచి పోటీ చేస్తున్నారు. ధనరాజ్ గారు 13వ వార్డు నుంచి పోటీ చేస్తున్నారు. వీళ్ళందరూ పోటీ చేయడానికి గల ముఖ్య కారణం ఇక్కడ ఉపాధి లేకపోవడం. వాళ్ళ ఇందులో పద్మ గారి వాళ్ళ అబ్బాయి సివిల్ ఇంజనీరింగ్ చేసి కూడా అతనికి ఉపాధి లేకపోవడం, బార్బర్ పని చేస్తాడు. సివిల్ ఇంజనీరింగ్ చేసి కూడా ఇంకా బార్బర్ పని చేయాల్సి వస్తుందంటే, అంటే చదువుకి వాల్యూ లేకుండా పోవడం అనేది చాలా బాధాకరం. అది ఒకప్పుడు చదువు అందరికీ దొరకనప్పుడు చదువుకుంటే మీరు గొప్పవాళ్ళు అవుతారు, మీకంటూ ఒక ఉపాధి దొరుకుతుంది, తర్వాత మీ ఫ్యామిలీ కూడా బాగుపడుతుంది, అందరూ మంచి మార్గంలో నడుస్తారు, అందరికీ జీవనోపాధి ఉంటుంది, బాగుంటారు అందరూ జీవితంలో అని చెప్పేవారు. కానీ ఈరోజు చదువుకున్నా సరే ఉద్యోగాలు కల్పించలేని ప్రభుత్వం ఉండడం వల్ల చదువుకు కూడా వాల్యూ లేకుండా పోతుందేమో అని భయం వేస్తుంది.
కొంచెం దింపండి, కొద్దిగా దింపు, రెడ్డి దింపు కొంచెం.
ఒకటండి, ముందున్న ప్రభుత్వం ఇప్పుడున్న ప్రభుత్వం ఎవ్వరూ ఏమీ చెయ్యట్లేదని అర్థమైపోయింది. ప్రజలు మార్పు కోరుకుంటున్నారు, ప్రజలు నిజాయితీ ఉన్న గవర్నమెంట్ని కోరుకుంటున్నారు, నిజాయితీ ఉన్న రాజకీయ నాయకులను కోరుకుంటున్నారు. అది మేము మా గుండెల మీద ధైర్యంగా చెప్తున్నా, గుండెల మీద చేసుకుని పవన్ కళ్యాణ్ గారి లాంటి నిజాయితీ పరుడు, నీతి ఉన్న నాయకుడు, ప్రజల కోసం సేవ చేసే నాయకుడు ఇప్పటిదాకా అయితే మేము ఇప్పుడున్న నాయకుల్లో అయితే ఎవరిని చూడలేదు.
ఇది బాగా వాళ్ళు పైకి లేపుతారు, కొద్దిగా దింపితే మనకు అందరికి వస్తుంది క్లియర్.
ఇది మాత్రం మేము గుండెల మీద చేసుకుంటాం. ఏదేమైనా సరే మీరు ఇప్పుడు నేను మెన్షన్ చేసిన క్యాండిడేట్స్ ఇల్లందు మున్సిపాలిటీలో వచ్చి వీళ్ళని మీరు గెలిపించండి. వీళ్ళు వాళ్ళ జీవితాలతో పాటు మీ జీవితాలను కూడా బాగు చేసుకునే ఒక అవకాశం కల్పించండి.
ఎవడో వస్తాను.
నిరుద్యోగాన్ని నిర్మూలించేలాగా, ప్రతి ఒక్కళ్ళు మంచి దారిలో నడిచేలాగా మీరందరూ సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా janasena తరపు నుంచి, జన సైనికుల తరపు నుంచి, మా janasena అధినేత పవన్ కళ్యాణ్ గారి తరపు నుంచి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై janasena, జై తెలంగాణ, జై హింద్.